అవునంతే, కారు ఏం కొనగలడు? కానీ ఇలాంటి సమయంలో పండగలకి ఆఫర్ ఇస్తున్నారు. చేసిన బిల్లు బట్టి ఎన్నో రకాల బహుమతులు ప్రకటించారు షాపుల వాళ్ళు. ఫ్రిడ్జ్ అని, టీవీ అని ఇలా. కానీ తనకు కావలసింది కారు. 10,000 రూపాయల బిల్లు అయితే కారు గెలుచుకునే ఛాన్స్ ఉందన్నారు. తన కొలీగ్స్ కూడా నీకు కార్లంటే పిచ్చి కదా, ఎందుకు ట్రై చేయకూడదు అన్నారు. అది నిజమే కదా, తీస్తేనే కదా ఫలితం ఉందో లేదో తెలిసేది. అందుకే 10,000 రూపాయలు అప్పు చేసి షాపింగ్కి బయలుదేరాడు. ఆ భగవంతుడు తనని కరుణిస్తే 10,000 రూపాయల షాపింగ్తో తన ఇంటి ముందు కారు చాగుతుంది అని ఆనందరావు మనసులో అనుకుంటూ ఉండగానే, ఏంటండి బెల్లం కొట్టిన రాయిలా అలా ఉండిపోయారు, అసలు ఏమిటి షాపింగు నాకు అర్థం కావడం లేదు అని అంది సీత. తినబోతూ రుచులెందుకు, వెళ్తున్నాం కదా షాపుకి, అక్కడే అన్నీ తెలుసుకుందు గాని అని అన్నాడు ఆనందరావు. కలలేమీ కానడం లేదు కదా అంది. కాదు, నా కల ఫలించే రోజు వచ్చింది అన్నాడు.